ఉస్తాద్ భగత్‌సింగ్ సినిమా క్లైమాక్స్ షూటింగ్ పూర్తయింది. యాక్షన్ ఎమోషన్స్ తో నిండిన ఈ భాగం అభిమానులను ఆకట్టుకోనుంది. నవకంత మాస్టర్ పర్యవేక్షణలో ఈ షూట్ జరిగింది. మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఉస్తాద్ భగత్‌సింగ్ సినిమా షూటింగ్లో కీలక ఘట్టం పూర్తయింది. చిత్ర బృందం క్లైమాక్స్ షూట్ను విజయవంతంగా ముగించింది. ఈ సన్నివేశం యాక్షన్, ఎమోషన్స్తో ఆకట్టుకునేలా ఉంటుందని సమాచారం. ప్రముఖ స్టంట్ మాస్టర్ నబకంతా పర్యవేక్షణలో ఈ భాగం రూపొందింది. చిత్రంలోని ప్రధాన పాత్రలు ఈ సన్నివేశంలో తమ నటనతో ప్రేక్షకులను మెప్పిస్తాయని టీం ధీమాగా ఉంది. అయితే ఈ సినిమా అభిమానులకు ఒక థ్రిల్లింగ్ అనుభవాన్ని అందించనుందని యూనిట్ సభ్యులు తెలిపారు. రిలీజ్ డేట్పై ఇంకా అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. సినిమా విశేషాల కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
ఈసారి పెర్ఫార్మెన్స్ బద్దలైపోద్ది.